ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితంలోకి స్వాగతం. కుంభరాశి వారికి మే 23, 24 తేదీలలో వారి యొక్క జాతక రేఖ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈరోజు వీరికి మంచిదేనా కాదా, అసలు ఏంటి, వీరికి ఏ రోజు ఏ పనులు చేయాలి అనే విషయం గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. అదీ కాక వీరికి ఆకస్మిక ధనలాభం అనేది ఈ 2 రోజులలో రాబోతుంది. అసలు ఆకస్మిక ధనం అనేది ఎటు నుంచి వస్తుంది, దాని వలన కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి అనేది శని రాశికి మూలాధిపతిగా ఉన్నప్పటికీ కుంభరాశికి ఉన్న శని చాలా తత్వవేత్తగా, సామాజికవేత్తగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. అయితే ఇది వాయుతత్వానికి చెందిన రాశి. శనిగ్రహం అనేది దీర్ఘకాలిక ఫలితాన్ని ఇచ్చే గ్రహంగా పరిగణించబడుతుంది. ఇందులో మనకి న్యాయము, సహనం, నైపుణ్యం వంటివి కూడా మనకి ఎన్నో రకాలుగా ఉంటుంది. అయితే కుంభరాశి వచ్చేపాటికి మనకి నక్షత్రాల పరంగా ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము మొత్తం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు. ఈ యొక్క పాదాలలో జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి రాశి చక్రములలో 11వ రాశి అయినా కూడా ఇది అన్ని రాశులని ఒక్కొక్కసారి శాసించేంత రాశిగా కూడా ఎదుగుతుంది. అయినప్పటికీ వీరి యొక్క జాతక మనస్తత్వం బట్టి మనం చూసేటట్లయితే వీళ్ళు చాలా ఎంతో స్వతంత్రంగాను ఎంతో ప్రాధాన్యత ఇస్తుంటారు. ఆలోచనలో కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. విజ్ఞానపరమైన విషయాలపై చాలా ఆసక్తి అయితే ఎక్కువగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి. వీరికి సాంకేతిక పరిజ్ఞానం పట్ల మక్కువ ఎక్కువ, కానీ స్నేహపూర్వకమైన వ్యక్తిత్వం చాలా ఎక్కువ కలిగి ఉంటారు. అలాగే భవిష్యత్తు గురించి కూడా ఆలోచించే స్వభావం వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఆనందానికి బదులు ఆలోచనలకు ప్రాముఖ్యత ఇస్తుంటారు. ప్రపంచం మారాలి అనే అభిలాష వీరికి ఎక్కువగా ఉంటుంది. మానవతా విలువల పట్ల చాలా శ్రద్ధ వహిస్తూ ఉంటారు. ప్రతిభావంతులు కానీ అంతరంగికులు. తమ దారిలో నడవాలనుకునే స్వభావం ఎదుటివారిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మితభాషిత్వం, మితభోజనంగా పాటిస్తుంటారు. అందువలన వీరిని శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. వీరికి కొన్నిసార్లు జీవితం ప్రాముఖ్యతలపై దృష్టి కోరడం ఎక్కువగా ఉంటుంది. అసలు ఆలస్యం అనేది అస్సలు నచ్చదు వీరికి. దూరంగా జరిగే సంఘటనలను ముందే ఊహించగలరు. వీరికి చాలా దూరదృష్టి కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో ఉండే ఆవిష్కరణలు కానీ, అలాగే శాస్త్రవేత్తలు కానీ ఉండే అవకాశాలు కూడా ఎక్కువ మంది ఉంటారు కుంభరాశి వారు. వీరి అనేక రంగాల్లో కూడా ప్రసిద్ధి పొంది చాలా అవకాశాలని తెచ్చిపెట్టుకుంటూ ఉంటుంటారు.
మనోభావాల్లో కానీ, వ్యక్తీకరణలో కానీ అస్సలు వెనుకాడరు. అసలు ఎందుకు ఎక్కువ చెప్పాలంటే ప్రయత్నాలకి వీరు ఎక్కువ నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు అయితే హృదయహీనులా కనిపిస్తూ ఉంటారు ఎదుటివారికి. తనదైన శైలిలో ప్రత్యేకత కోసం కృషి చేస్తూ ఉంటారు. నెమ్మదిగా చలించేవారు కానీ స్థిరత్వంగా ముందుకు వెళ్తుంటారు. సంకల్ప బుద్ధితో పనిచేస్తారు. ఆలోచనాత్మక నాయకత్వం వీరైతే చూపగలరు. ఎలాంటి అనుసరించే లోనవరు తనదైన దారిలో ఎంచుకుంటూ ఉంటారు. ఇతరుల సమస్యలపై ఆలోచించి పరిష్కారాలు సూచించగలరు. వీరి యొక్క జాతక రేఖలో చూసినట్లయితే వినూత్న ఆలోచనల పట్ల ఎక్కువగా ఉంటుంది. విచిత్రమైన అభిరుచులు కూడా ఉంటాయి వీరికి. ఆధ్యాత్మికంగా ఆసక్తి కలిగిన వారు అవుతారు. వీరి వ్యక్తిత్వం పురోగతికి అలాగే దృక్పథం కలవారు. విషయాల్లో లోతుగా అర్థం చేసుకునే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎన్ని ఉన్నా సరే ఈ యొక్క కుంభరాశి వారైతే మాత్రము వీరి జాతక పట్ల ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎంత తెలివిగా వీరు మసులుకున్నా, ఎంత ముందుకు వెళ్ళాలని వీరు అనుకున్నా, ఎంత ముందుకు చేరాలని వీరు ఊహించినా కానీ ఈ యొక్క రాశి వారు కొన్ని కొన్ని లోటుపాట్లు, ఇబ్బందులు పడుతూనే ఉంటారు. నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారు. వీళ్ళని నమ్మక ద్రోహం చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీరికి డబ్బు విషయంలో చాలా చికాకులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. వీరు ఎదుటి వాళ్ళకి నమ్మి డబ్బులు ఇస్తారు. మళ్ళా వారు ఇచ్చేదాకా కూడా వీళ్ళు వాళ్ళని అడిగేంత శక్తి తక్కువే. అయితే కుంభరాశి వారికి మాత్రము మే 23, 24 తేదీలలో ఒక ప్రత్యేకమైన ఆకస్మిక ధనయోగం అయితే ఉంది. అసలు ఆ ధనయోగం ఎప్పుడు, ఎలా, ఎటు నుంచి రాబోతుంది అనే విషయం ముందుగా జాతకం ద్వారా తెలుసుకుందాం. వీరికి కుంభరాశి వారైతే మాత్రము శుక్రవారం రోజున చాలా సాధారణంగా అనుకూల అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నవి. ఈ రోజు చాలా అంశాలు అయితే వీరికైతే ఉన్నవి. అయితే బృహస్పతి వీరికి ఐదో ఇంట సంచరిస్తున్నాడు. అందువలన వీరికైతే మాత్రము ఆర్థికంగా కొద్దిగా మెరుగుదల అయితే కనిపిస్తుంది. కొత్త ఆదాయాల మార్గాలు, ఉద్యోగ అవకాశాలు వీరికైతే చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే రాహు కూడా మొదటి ఇంట్లో ఉండటం వలన, అలాగే కేతువు ఏడో ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరిగే అవకాశం వీరికి ఎక్కువగా ఉంది. అందువల్ల వీరైతే కొంచెం ఖర్చులను అయితే కొంచెం నియంత్రించుకోవాలి. అలా నియంత్రించుకుంటేనే వీరికైతే మంచిది. ఇక కుటుంబ జీవితంలో సంబంధించిన దాంట్లో అయితే మాత్రము వీరి జాతక రేఖలో కుటుంబంలో చాలా సంతోషకరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది ఈరోజు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగించేందుకు ఇది చాలా అనుకూలమైన సమయము. అలాగే కొత్త బంధువులు ఇంటికి రావడానికి, కొత్త శుభకార్యాలు జరగడానికి వీరికైతే చాలా శుభ సమయంగా ఉంటుంది. అయితే ఈ రోజు కాస్త భార్యాభర్తల పరంగా చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నందున ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరికి ప్రేమ వివాహ బంధాల్లో కూడా ఈ యొక్క రాశి వారికి, కుంభరాశి వారికి అయితే ఈ నెలలో కొంచెం అనుకూలమైన వాతావరణం అయితే ఉంది. ఎందుకంటే బృహస్పతి వీరికి ఐదో ఇంట్లో సంచరిస్తున్నాడు. అందువలన వీరికి పిల్లలతోటి ఎక్కువ మంచి సత్సంబంధాలు ఎక్కువగా ఉంటవి. వీరికి కొద్దిగా రాహు కేతువుల ప్రభావం వల్ల కూడా కొన్ని విభేదాలు తలెత్తే అవకాశం ఉన్నందున, అయినా కూడా వీరికి గురుబలం ఎక్కువగా ఉండటం వలన వీరికి సమన్వయంగా పాటిస్తూ ఉంటారు. దాంట్లో వీరి మెరుగు పొందుతూ ఉంటారు. ఇందులో మనం ఒక ముఖ్య విషయం గమనించాల్సింది ఏంటంటే, పిల్లల విషయంలో కొద్దిగా ఇతర కాలేజీలో చేర్పించేవాళ్ళు కానీ, లేదా ఏదైనా కొత్త స్కూళ్ళల్లో నిర్మించేవాళ్ళు కానీ, లేదు ఇతర దేశాలకి పంపించేవాళ్ళు కానీ హైయర్ స్టడీస్ కోసం కొద్దిగా సమన్వయం పాటించాలి. ఎందుకంటే తొందరపడితే ఏ పనులు జరగవు. ఇప్పటికీ లేట్ అయిందని అంటే దానికి కొన్ని సంబంధించిన పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకోవడం మంచిది. అలాగే విదేశాల ప్రయాణాల్లో అయితే మాత్రం ఈ సమయంలో విదేశీ ప్రయాణాలకు మాత్రం కొద్దిగా అనుకూలత అయితే కనిపించదు. విదేశీ ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్త వహించడం మంచిది. అందువలన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వీరు గతంలో కొన్నిగా ఆరోగ్యపరంగా సమస్యలు కొద్దిగా ఇబ్బందులు పడి ఉన్నవారు ఉండారు. అందులో పెద్దవాళ్ళకి, ఒక మీడియం వయసు కలిగిన వారికి చాలా సమస్యలు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రము రేపు మే 23వ తారీఖు నుంచి కొద్దిగా ఆరోగ్యం కుదుటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడుతుంది. అలాగే వీరికి ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహం వలన వీరికి శారీరక, మానసిక ఆరోగ్యాలైతే ప్రశాంతంగా ఉంటాయి. అంటే ఏదైనా పని ఒత్తిడి ఉన్నా, ఏదైనా పనిలో వీరు చేయాలనుకున్నా, ఆ పని పరంగా కొంచెం సమస్యలున్నా కానీ అలాంటి వాటి పరంగా కూడా కొన్ని చికాకులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా మెరుగుపరుచుకోగలుగుతారు. అయితే శని ప్రభావం అనేది రెండో ఇంటి ఉండటం వల్ల వీరికైతే మాత్రం కొద్దిగా నోటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే కొద్దిగా రావచ్చు. అందువలన అలాగే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా కొన్ని రావచ్చు. అందువలన వీరైతే కొంచెం ఆరోగ్యంపై కూడా కొంచెం దృష్టి అయితే పెట్టాలి ఈరోజు. ఇకపోతే ఇక భార్యాభర్తల పరంగా అనుకూలంగా కొంచెం తక్కువగానే ఉంది. ఇక ధనపరంగా అయితే మాత్రం వీరికైతే కొద్దిగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. ఇకపోతే మనము వీడియోలో చెప్పుకున్న దాని ప్రకారం చూసినట్లయితే ఈ రోజు ఎలా ఉంటుందంటే కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక కుటుంబంలో పరంగా కొన్ని మెరుగుదలలు కనిపిస్తున్నాయి. అయితే ఖర్చులు సంబంధించిన వాటిలలో కొద్దిగా ఎక్కువగా పెట్టుకోకూడదు. అపోహలు అయితే వస్తాయి. అయినా కూడా జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ రోజు కొంచెం వీరికైతే కొద్దిగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓన్లీ విదేశాలు వెళ్ళేవాళ్ళు తప్ప. మనం వీడియోలో చెప్పుకున్నట్లుగా అసలు పూర్తిగా అసలు వీరికి ఆకస్మిక ధనలాభం ఎటు నుంచి రాబోతుంది, ఏ విధంగా రాబోతుందంటే వీరికైతే మాత్రము ఆకస్మిక ధనం ఒకరి దగ్గర నుంచి అయితే రాదండి. ఎందుకంటే ఏకాటికి వీరిని ఒకరు మోసం చేసే వాళ్ళే ఉన్నారు, కానీ వీరికి ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు. కానీ వీరికైతే గతంలో వీరు ఇచ్చిన అప్పులే కానీ, ఒక వ్యాపార విషయంలో వీరు పెట్టిన పెట్టుబడులలో కానీ, లేదా ఒక స్టాక్ మార్కెట్కి సంబంధించిన వాటిలో కానీ వీరికైతే ఆకస్మికంగా లాభాలు రావచ్చు. దానివల్ల వీరికి ఆకస్మిక ధనం అనే యోగం అనేది కలగచ్చు. అదైతే ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వీరికైతే ఉంది. ఇకపోతే మే 24వ తారీఖున వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందనేది గనక మనం చూసుకున్నట్లుగా అయితే, కుంభరాశి వారికి మే 24వ తేదీన వారికి ఆరోగ్యము, అలాగే ధనము, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, భార్యాభర్తల పరంగా అసలు ఈరోజు మంచిగా ఉంటుందా లేదా అనే విషయం కూడా మనం పరిశీలిద్దాం. ముందుగా కుంభరాశి వారైతే మాత్రము ఈరోజు కొద్దిగా ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వీరికి ఈరోజు కొద్దిగా ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే కేతువు వీరికి 8వ ఇంట్లో ఉండటం వలన వీరికి కొద్ది జ్వరాలు పిల్లలకి, పెద్దవాళ్ళకి కొద్దిగా సమస్య, ఆరోగ్య సమస్యలు, కొద్ది శరీరానికి సంబంధించిన కొన్ని నొప్పులు అలాంటివి కొద్దిగా తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే దాని వలన వీరు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే కొంచెం పడుతూ ఉంటారు. ఇక ఆరోగ్య వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం, కొంచెం అనవసరమైన ఖర్చులైతే వీరు కొంచెం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోవటం వలన వీరికైతే చాలా మంచిగా ఉంటుంది. ఈ రోజున కుటుంబంలో కొన్ని ఒత్తిళ్లు, అపోహలు తలెత్తే అవకాశం ఉంది. కొన్ని సమస్యలు అయితే సహజం. అయితే ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తల పరంగా ఇంటి పక్కింటి వాళ్ళు కొద్దిగా మీ మీద కొద్దిగా చెడుగా మాట్లాడి చెడు చాడీలు చెప్పే అవకాశాలు మీ మీద ఉన్నాయి. అందువలన ఈరోజు కొంచెం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరిపై ఒకరికి ఏదన్నా చెప్పినా కానీ మీ కంటితో చూసి మీ చెవులతో వినేదాకా దేన్ని కూడా కన్ఫర్మ్ చేసుకోకూడదు. కంటితో చూసిందల్లా నిజం కాదు, చెవులతో విన్నదల్లా నిజం కాదు. ఎందుకంటే కొన్ని అపోహలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ అపోహలు తొలగించుకొని సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి సంయమనం, సహనం అవసరం మీకు. అలాగే స్పష్టమైన సంభాషణలు, పరస్పర అవగాహన అనేది మీకు పరిష్కరించుకోవచ్చు సమస్యల్ని. ఈ యొక్క భార్యాభర్తల విషయంలో అయితే వీరికైతే చిన్న చిన్న వివాదాలు ఈరోజు తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. చెప్పాను కదా పక్కింటి వాళ్ళ వల్ల ఇబ్బందులని. ఆ రోజు వీరు పరస్పర అభిమానం, విశ్వాసం అనేది పొందుకోవాలి. తద్వారా మీ సంబంధం ఇంకా బలపడవచ్చు. కుదిరితే ఒక తర్వాత రోజు మీరు ప్రశాంతంగా పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళడము, ఒక సినిమాకి తీసుకువెళ్ళడము, లేదా ఒక వినోదానికి సంబంధించి తీసుకువెళ్ళడము, ఒక రెస్టారెంట్ లాంటి వాటికి తీసుకెళ్ళడము మీకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. పిల్లల విషయంలో అయితే మాత్రము ఈరోజు భార్యాభర్తలు పిల్లలతోటి చాలా మంచి గట్టి సంబంధాలు అయితే బలపడతాయి. వారి అభివృద్ధి, విద్యలో పురోగతిలో కనిపించవచ్చు. ఈరోజు పిల్లలతో సమయం గడపడానికి ఈ వారం అంతా కూడా మీరు సమయం కేటాయించండి. పిల్లలైతే మంచి పొజిషన్లోకి అయితే నిలబడతారు. అలాగే విదేశాలు వెళ్ళే వారికి కూడా ఈరోజు కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే సోమవారం నుంచి మీకు మంచిగా ఉంటుంది. కాబట్టి ఈరోజు 24వ తేదీన వీరికైతే కొద్ది మిశ్రమ ఫలితాలు అయితే కొద్ది కలిగే అవకాశాలు ఉండడం వలన ఆరోగ్య, ఆర్థిక సంబంధాల్లో కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటారు. అయితే పిల్లల సంబంధాల్లో మాత్రం బాగా బలపడతాయి. పిల్లల ద్వారా గుడ్ న్యూస్లు అయితే ఉన్నవి. ఈరోజు శాంతంగా, ప్రశాంతంగా పాటిస్తే వ్యవహరించడం ద్వారా మీకు సమస్యలు అయితే అధిగమించవచ్చు. అయితే నా సలహా సూచన ఏంటంటే, మీరు శుభ సమయంలో శుభ సూచనలు అయితే మీకు ఉండటం వలన మీకు కొద్దిగా సహాయపడుతుందని చెప్తున్నాను. ఈరోజు కొంచెం మీకు కుదిరితే ఈ 2 రోజులు శనీశ్వరుని పూజ మీరు చేసుకోవడం మంచిది. 24వ తారీఖు. ఈ యొక్క శనీశ్వరుడు పూజ చేయడం వల్ల మీకు అత్యంత శుభదాయకంగా ఉంటుంది. అలాగే ధ్యానము చేయటం వలన మీకు మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. కుదిరితే జపం చేయండి. అలాగే ఆరోగ్య సమస్యలకి మీరు వైద్య సలహాలు తీసుకోవడం అవసరం. ఈ సూచనలు అయితే మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే కుంభరాశి వారు మరిన్ని విషయాలు తెలుసుకోవడానికై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఒకసారి నొక్కండి. అలాగే మా వీడియోని మీరు ఒక ముగ్గురికైనా షేర్ చేయండి. దయచేసి జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. శుభం. స్వస్తి.